హాయ్ అండి, హలో అండి, అందరికీ కూడా welcome to my YouTube channel Ramjyothi. నేను మీ రామ్జ్యోతిని. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో నా ఛానల్ కూడా ఉండాలండి. మరి మేము కూడా చాలా బాగున్నాం అనమాట. ఈరోజు video వచ్చేసి మా చిన్న పాప యశస్వి అలాగే అల్లుడు గారు శ్రీను పెళ్లి రోజు అనమాట. ఈరోజు మరి చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నారు. మరి నా ఫోన్ అయితే బంధించేశాను, బంధించి అలాగే ఉంచకూడదు కదా, అందుకని చెప్పేసి పబ్లిక్లో అయితే ఈరోజు పోస్ట్ చేశాను అనమాట. ఇప్పుడు నైటు పన్నెండు గంటలకండి ఇలాగా మల్లుడు గారికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి మా అమ్మాయి అయితే ఇలా నైట్ ఏర్పాటు చేసిందండి. మా మనవరాలు మా అమ్మాయి ఇద్దరు కలిసి ఇలా ఏర్పాటు చేశారనమాట. నిజంగా మరి మల్లుడు గారి మట్టుకి చాలా సర్ప్రైజ్ అయిపోయారు. అసలు అనుకోలేదు ఇలా చేస్తారని చెప్పేసి. ఏంటి పడుకోకుండా ఇలాగా చేశారా, అసలు పడుకోలేదా మీరు అని చెప్పేసి సడన్గా మరి పడుకున్నారనమాట. పడుకుని డాడీ లేగు అని చెప్పేసి లేపేసింది పాప. లేపంగానే ఇలాగా ఇంట్లోకి తీసుకొచ్చారు. తీసుకురాగానే చాలా సర్ప్రైజ్ అయిపోయారు అనమాట. ఇంకా ఒక చిన్న కేకు కట్ చేసి ఇద్దరితో, మమ్మీ డాడీతో మా బుడ్డమ్మాయి చేతిరసి కట్ చేపించేసింది. తను కూడా కట్ చేసింది. చాలా happy అందరూ కూడా. మరి చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నారనమాట ఇలాగా పెళ్లి రోజుకి. అంటే పాప మా పాప కాలేజీకి వెళ్తుంది కదా, అందుకని చక్కగా ఒక చిన్న గిఫ్ట్ సింపుల్గా ఉండే నల్లబొసల దండ అయితే తీసుకున్నారు. అదైతే ఇప్పుడు ఇచ్చేసారు. అలాగే కూతురు కూడా మరి డాడీకి ఒక గిఫ్ట్ అయితే తీసుకుంది. డాడీకి మంచి చెప్పులు తీసుకోవాలని చెప్పులు తీసుకుంది. మరి బాగా నచ్చినాయి, చాలా మెచ్చుకున్నారు కూతుర్ని కూడా వాళ్ళ డాడీ. ఇంకా వీళ్ళు వచ్చేసి మా అల్లుడు గారు వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలు అనమాట. ఇలా అయితే చక్కగా నైట్ పూట ఇలా ఎంజాయ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. అలాగే కొన్ని ఫొటోస్ కూడా ఇలాగ దిగారు. ఈ హ్యాపీనెస్ ఇలాగా ఫోటోలు వీడియోలు నాకైతే చాలా కూడా నచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది. మరి మీకు ఎలాగ అనిపించిందో మరి కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఈ నైట్ ఇలాగా అయిపోయింది. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ కూడా ఇంకో డ్రెస్ చాలా బాగుంది కదండి మా బుడ్డమ్మాయికి. శారీ శారీ అంటూ ఉంటుంది అనమాట. అందుకని అందరికీ కూడా ఒకే కలర్ డ్రెస్ అయితే ఇలా తీసుకుని కొన్ని పిక్స్ అయితే దిగేశారు. తర్వాత చిన్న తిరుపతి అయితే వెళ్ళారు. ప్రతి పెళ్లి రోజు కూడా వెళ్తారండి చిన్న తిరుపతి కంపల్సరీ వెళ్తారు. ఇప్పటికి ఐదు పెళ్లి రోజులు జరిగినాయండి. ఐదు పెళ్లి రోజులు కూడా మీకు ఇక్కడ పైన ఫొటోస్ చూపిస్తున్నాను. ఐదు సంవత్సరాలు కూడా వెళ్తారు, ఐదు ఫోటోలు అనమాట. వీళ్ళు వచ్చేసి మా అల్లుడు గారు వాళ్ళ అక్క బావగారు అనమాట. వాళ్ళ పిల్లలు అందరూ కలిసి ఇలాగా తిరుపతి అయితే వెళ్ళారు. మా బుడ్డమ్మాయి చూడండి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్నతో వెళ్తామంటే తనకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మరి ఇక్కడ నా దగ్గరే ఉంటుంది కదా, మరి మరి వాళ్ళ మమ్మీ మరి కాలేజీకి వెళ్తుంది, వాళ్ళ డాడీ వర్క్కి వెళ్ళిపోతారు కదా, మరి చూసే వాళ్ళు కూడా ఎవరో ఉండరని మీ అందరికీ తెలుసు, నా దగ్గరే ఉంటుందని. కానీ ఇలా నెలకోసారి ఇలాగ వస్తారండి. పాపతో చక్కగా బయటికి తీసుకెళ్ళి ఎంజాయ్ చేస్తారు. పాపకు కూడా చాలా నచ్చుతుంది అనమాట. తర్వాత తిరుపతి నుంచి వచ్చినాక రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ అయితే ఇచ్చేసామండి. ఒక నాలుగైదు వెరైటీలు అయితే ఇచ్చేసాము. మరి ఆర్డర్ వచ్చేలోగా మా మనవరాలు ఉంది కదా బుడ్డమ్మాయి చేతిరస్వి, అసలు బాగా చదువుతుందండి. ఎల్కేజీ అయినా ఏం అడిగినా కూడా టకా టకా చెప్పేస్తుంది అనమాట. చూడండి, video పెడుతున్నాను, మీరు కూడా
Mister
Who is our Chief Minister?
Mister Pawan Chandrababu Naidu.
Who is our Deputy Chief Minister?
Mister Pawan Kalyan.
Who is our Educational Minister?
Mister Lokesh.
Who is father of our nation?
Mahatma Gandhi.
చూసారండి మా మనవరాల్ని ఎంత బాగా చెప్తుందో. ఇంకా నేను లాస్ట్లో తీసాను అనమాట video. ముందు ఇంకా చాలా బాగా చెప్పేసింది. ఇక లాస్ట్లో నాకు వచ్చింది ఐడియా, ఇంకా video తీయాలని చెప్పేసి తీసాను. ఇలా చెప్తానికి కారణం మెయిన్ టీచర్ గారే కదండి. టీచర్ గారు మట్టుకి చాలా చాలా బాగా చెప్తారు. చిన్నపిల్లలకు మరి వాళ్ళని హ్యాండిల్ చేయటమే చాలా కష్టం. అలా చేసి ఇవన్నీ నేర్పుతున్నారంటే వాళ్ళకి అర్థమయ్యేటట్టు చాలా మెచ్చుకోవాల్సిన విషయం అండి. Thank you Varalakshmi teacher గారు. మరి ఆర్డర్ అయితే పెట్టిన ఆర్డర్ అయితే వచ్చేసిందండి. మరి పిల్లలకు వచ్చేసి చికెన్ నూడిల్స్ అన్నమాట. మరి పెద్దవాళ్ళకి మరి చికెన్ బిర్యానీ, అలాగే రొయ్యల బిర్యానీ, మటన్ బిర్యానీ, సూపు, మరి తందూరి చికెను, ఇంకా నాలుగైదు వెరైటీలు ఉన్నాయండి. అవి నాకు గుర్తులేదు సరిగ్గా, కానీ అండి అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అందరం కూడా చక్కగా happy గా తిన్నాము. మేము ఎప్పుడు ఇలా వెళ్ళమండి, అప్పుడప్పుడు ఇలా పెళ్లి రోజప్పుడు, పుట్టినరోజులప్పుడు ఎప్పుడన్నా వెళ్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే మా అల్లుడు గారికి ఇలాగా పెద్దగా ఇష్టం ఉండవండి. చక్కగా ఇంటికాడే చక్కగా చేసుకుని తినడం అంటే ఇష్టం. బయట ఫుడ్ అంటే పెద్దగా నచ్చదు, తినరు. కానీ ఇప్పుడు ఈ ఫుడ్ తిని చాలా బాగుందని చెప్పేశారు. అందరికీ కూడా బాగా నచ్చిందండి. తను వచ్చేసి మా బాబు అండి, అక్క వాళ్ళ బాబు అనమాట, అయ్యప్ప. ఇలా మధ్య మధ్యలో మా అమ్మాయి అల్లుడి గారికి ఇలా గిఫ్ట్లు ఇస్తా ఉన్నది. చూద్దాం ఏం గిఫ్ట్. బాగుంది కదండి. ఒక పక్క ఇద్దరు ఫోటో ఉంది, ఇంకో పక్క కూడా ఇద్దరు కలిసి ఉన్న ఫోటో, లవ్ సింబల్ మీద చాలా బాగుంది. అల్లుడి గారికి కూడా చాలా బాగా నచ్చింది. ఇలా చిన్న చిన్న సర్ప్రైజులకి, చిన్న చిన్న మూమెంట్లకి ఇలాంటివి చాలా హ్యాపీనెస్ ఇస్తాయండి. ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్న లైఫ్లో ఇలా అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న గిఫ్ట్ ఇచ్చుకుంటా, ఇలా అందరితో ఎంజాయ్ చేస్తా ఉంటే లైఫ్ చాలా బాగుంటుంది. పడిన కష్టాలు కూడా గుర్తుండవండి. మళ్ళీ ఇంకో గిఫ్ట్ అయితే ఇచ్చేసింది. ఏంటి గిఫ్ట్లు అని ఆశ్చర్యపోతున్నారనమాట. ప్లాన్ ముందుగానే చేసి పెట్టుకుందనమాట. పెళ్లి రోజుకి చిన్న చిన్న, ఏదో పెద్దది కాదు, చిన్న చిన్న గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి. ఏంటి నువ్వే తెచ్చావా ఇన్ని గిఫ్ట్స్, నాకు తెలియకుండా ఎప్పుడు తీసుకున్నావు అని చెప్పేసి నవ్వుతున్నారు అనమాట. ఆశ్చర్యపోతున్నారు. ఇంకా ఏం గిఫ్టో చూద్దాం.
చాలా బాగుందండి. పెళ్లి రోజు దిగిన ఫోటోకి వాళ్ళ నాన్నగారు అమ్మగారు ఉన్న ఫోటో చేయించింది అనమాట. వాళ్ళ నాన్నగారు అయితే చిన్నప్పుడే, మా అల్లుడు గారు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారంటండి వాళ్ళ నాన్నగారు. అలా ఫోటో మరి ప్రేమ్ అలా చేపించేపాటికి చాలా సంతోషపడిపోయారనమాట. వాళ్ళ నాన్నగారు అంటే చాలా ఇష్టం అండి అల్లుడు గారికి. ఇంకా అలాగా ప్రేమ అయితే అలాగా చేపించింది అనమాట. చాలా బాగుంది. చాలా సరదాగా జరిగిందండి రెస్టారెంట్లో మట్టుకి. ఫుడ్ మట్టుకి సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇంకా ఇంటికి వచ్చేసినాక నైట్ అయితే నేనును మరి తను మల్లుడు గారు వాళ్ళ అక్క ఇద్దరం లేము కదా కేక్ తినిపించేటప్పుడు అని చెప్పేసి ఇంటికి వచ్చాక మళ్ళీ ఇద్దరికి కేక్ అయితే పెట్టేసామన్నమాట. మా బుడ్డమ్మాయి చూడలేదండి మేము ఇలా కేక్ పెడుతున్నట్టు ఫోటోలు దిగుతున్నట్టు. ఇదిగో చూసిందండి, చూసి ఇంకా వచ్చేసింది. నేను లేకుండా మీరే దిగుతారా వీడియోలు ఫోటోలు అని చెప్పేసి, నువ్వు లేకపోతే ఎట్టగమ్మా చెప్పేసి రా అని చెప్పేసి అన్నాము. మరి మా చిన్నమ్మ యశస్వి అల్లుడు గారు శ్రీని వాళ్ళ పెళ్లి రోజు ఇలా చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. మాకైతే ఉన్న దానిలో చాలా happy అనిపించింది. అలాగే ఇప్పుడు వరకు మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my video.